రైతులే ముందుకొచ్చి తమ భూములకు భద్రత ఏంటి, తమ జీవితాలకు భరోసా ఏంటని ప్రశ్నిస్తుంటే ఆ రైతులను కూడా వైసీపీ నేతలే రెచ్చగొడుతున్నారు అని చెప్పే కార్యక్రమం మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వం, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ. ఎక్కడంటే నెల్లూరు జిల్లా కరేడులో అక్కడ సోలార్ ప్లాంట్ ప్యానళ్ల తయారీ పరిశ్రమ ఏర్పాటుకు ఇండోసోల్ ఏదైతే ఉందో ఆ ఇండోసోల్ సోలార్ కంపెనీకి భూములు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు రైతులు. మొత్తం గ్రామ గ్రామాలు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు? వాళ్ళకి కనీసం వాళ్ళకి చెప్పకుండా, వాళ్ళ అనుమతులు తీసుకోకుండా ఇండోసోల్ కంపెనీకి ఏ ఏ భూములు ఎన్ని ఎకరాలు ఇచ్చేయాలనేది ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. నేరుగా గ్రామ సభలు పెట్టేశారు, సబ్ కలెక్టర్లు, రెవెన్యూ అధికారులు వచ్చి. దాంతో రైతులు రివర్స్ అయ్యారు. మా భూములు మీరు ఎలాగ మా అనుమతి లేకుండా ఇచ్చేయడానికి ఒప్పందాలు పెట్టేసుకున్నారు, మాకు ఏంటి దీనివల్ల ప్రయోజనం ఏంటి అనేది రైతులు నిలదీశారు అధికారులని. దాంతో వెనక్కి తగ్గారు. అయితే దీని మీద జరుగుతున్న రాజకీయం ఏంటి? వైసీపీ నేతలే వాళ్ళని రెచ్చగొట్టారు. వైసీపీ నేతలు రెచ్చగొట్టడం వల్ల వాళ్ళు భూములు ఇవ్వడానికి వెనక్కి తగ్గుతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా టీడీపీ చేస్తున్న ఆరోపణ. స్వయంగా Chandrababu నాయుడు గారి ఆరోపణ చేశారు. రైతుల సమస్యలు వినేందుకు, పరిష్కరించేందుకు ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉపాధి రావాలంటే పరిశ్రమలు అవసరం. మంత్రులు చొరవ తీసుకుని రైతుల్లో అవగాహన కల్పించాలి. ఓకే, వైసీపీ కుట్రలు తిప్పికొట్టాలి. మరి ఇది నెల్లూరులో కరేడు గ్రామంలో జరిగింది. రాజధాని ప్రాంతంలో మలివిడత భూ సేకరణ సమీకరణలో కూడా అదే జరుగుతుందిగా. ఇక్కడ కూడా రైతులు మాకేంటి భరోసా అని అడుగుతున్నారు కదా. గతంలో సేకరించిన 34,000 ఎకరాలకు సంబంధించి ఇచ్చిన ప్లాట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడిచ్చారో ఇంకా తికాణా లేదు, అసలు ఎక్కడున్నాయో తెలియదు. అప్పుడు మాకు వైద్యం ఉచితం అన్నారు, విద్య ఉచితం అన్నారు. కనీసం మాకు మా పిల్లలకి సీట్లు కూడా దక్కట్లేదు, మేమే 7 లక్షలు పెట్టి సీటు కొనుక్కున్నాం అని చెప్పి ఒక రైతు చెప్పాడు. అంటే వాళ్ళకి భరోసా లేదు, భద్రత లేదని వాళ్ళు భయపడుతుంటే దానికి కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయం, లేదంటే వైసీపీ రాజకీయం, వైసీపీ నేతలు రెచ్చగొడుతున్న రాజకీయం అని ముడిపెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి అంటున్నారు రైతులు.